రోజు విశేషంగా ప్రథమం శైలపుత్రి చ అనేటువంటి వాక్యాన్ని అనుసరించి ఈరోజు శైలపుత్రి అవతారం. ఆ అమ్మవారు విశేషంగా ఆ శైలపుత్రి అంటే హిమవంతుని యొక్క కుమార్తెగా జన్మించినటువంటి అమ్మవారి యొక్క అవతారం. ఆ అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. సాయంకాలం విశేషంగా మనకు ఆ రాజరాజేశ్వర స్వామి వారు నందివాహనం మీద ఊరేగిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారు దర్శించి రాజరాజేశ్వర స్వామి వారి యొక్క
11 రోజులు వచ్చింది ఈసారి.
ఈసారి 11 రోజులు రావడం విశేషమండి. నాలుగవ రోజు తిథి యొక్క వృద్ధి వల్ల కూష్మాండ చతుర్థి, కూష్మాండేది చతుర్థకం అనేటువంటి వాక్యాన్ని అనుసరించి చతుర్థి నాలుగవ అలంకారమైనటువంటి కూష్మాండ అవతారం 11వ రోజు దసరా పర్వకాలం. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి ఇంకా వారు చేసేటువంటి జప తప అర్చన హోమాలన్నీ కూడా విశేషంగా చేసుకునేటువంటి భాగ్యం మనకు అమ్మవారు ప్రసాదించారు. కాబట్టి మనందరం కూడా దేశమంతా ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండడానికి చక్కగా ఆ దేవి ఆ అమ్మవారిని చక్కగా మనం అందరం కూడా ఆరాధించుకొని ఆ లోకక్షేమానికి పాటుపడాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ ఓం స్వస్తి.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వరం సన్నిధిలో శ్రీదేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజున అమ్మవారు శైలపుత్రి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చేటువంటి, వారి సంపూర్ణ ఆశలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ ప్రారంభమైంది. దేవాలయంలో దేవాలయానికి సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తముల సహకారంతో, దేవాలయ సిబ్బందితోటి వచ్చేటువంటి భక్తులకు ఈ ప్రభుత్వ పక్షాన్ని ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా సకల చర్యలను చేపట్టడం జరిగింది. నిన్నటి రోజే బతుకమ్మ పండగ ఆడతల్లందరూ కూడా ప్రకృతిని పూజించి ఆరాధించేటువంటి పూల పండుగ కూడా ప్రారంభం కావడం, వేములవాడ పట్టణంతో పాటు అన్ని గ్రామాల్లో కూడా ఓ పండగ వాతావరణం ఏర్పడి ఈ శరన్నవరాత్రులలో అమ్మవారి ఆశీస్సులు.